భూభారతి చట్టం అమలుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తున్నది. సామాన్యులకు ఈజీగా అర్థమయ్యేలా, సొంతంగా దరఖాస్తు చేసుకునేలా ప్రస్తుత పోర్టల్ను డిజైన్ చేసినట్టు తెలుస్తుంది. కేవలం ఆరు నుంచి ఏడు మాడ్యూళ్లు మాత్రమే ఉండేలా అప్గ్రేడ్ చేస్తున్నట్లు సమాచారం. అప్లికేషన్ల స్వీకరణ, పరిశీలన, స్లాట్ బుకింగ్స్, రిజిస్ట్రేషన్లకు అవరోధం వాటిల్లకుండానే టెక్నికల్గా అప్గ్రేడ్ చేయాలని నిర్ణయించినట్టు తెలిసింది. ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై, ఆర్ఓఆర్ రెండు వేల ఇరవై ఐదు మధ్య అంతులేని వ్యత్యాసం ఉన్నది. పైగా అధికార వికేంద్రీకరణ చేశారు. ధరణి పోర్టల్ ద్వారా సీసీఎల్ఏ చేస్తున్న పనులను కూడా జిల్లా స్థాయిలోనే పరిష్కరించే విధంగా చట్టాన్ని రూపొందించారు. ఇప్పుడు ఈ అంశాల మార్పులన్నింటికీ టెక్నికల్ సపోర్టును భూభారతి పోర్టల్ ద్వారా అమల్లోకి తీసుకురావాలి. దీనికోసం C C L A C M R O project director మంద మరకంద్ నేతృత్వంలో ఎన్ఐసి బృందం, టెక్నికల్ హెడ్స్ పనిచేస్తున్నారు. భూభారతి చట్టానికి అనుగుణంగా రూల్స్ను తయారు చేశారు. సీసీఎల్ఏ ఆమోదించారు. ఇక సీఎం revanthreddy, మంత్రి పొంగులేటి srinivas reddy కూడా ఓకే చెప్పగానే పోర్టల్ను తీర్చిదిద్దామన్నారు. ప్రభుత్వం చట్టాన్ని నోటిఫై చేసిన పదిహేను రోజుల్లోనే అన్ని రకాల అంశాలను అమలు చేసేందుకు అవసరమైన టెక్నికల్ ఇష్యూస్ను సాల్వ్ చేయొచ్చని అధికారులు అంటున్నారు. ఎన్ఐసి సిబ్బంది సహకరిస్తే పెద్ద కష్టమేం కాదని అభిప్రాయం. అంటే ప్రతి సెక్షన్ను ఇంప్లిమెంట్ చేసేందుకు అవసరమైన రీతిలో తీర్చేందుకు సిద్ధంగా ఉన్నారు. రూల్స్కు తగ్గట్టుగా సర్క్యులర్లు జారీ చేస్తారు. దానికి అనుగుణంగా కలెక్టర్లు, ఆర్డీఓలు, తహసీల్దార్లు నోటీసులు జనరేట్ చేసేటట్టుగా, రిపోర్టులు పంపేటట్లుగా డిజైన్ చేయనున్నారు. చట్టానికి తగ్గట్లుగానే మాడ్యూల్స్ ఉంటాయి. విరాసిత్ చేసేందుకు నోటీసులు జనరేట్ చేయవలసిన అవసరం ఇప్పటి ధరణిలో లేదు. ఇక ముందు అనివార్యమవుతుంది. ఇది ఏ అధికారి ద్వారా చేపట్టనున్నారో ఆయన లాగిన్ నుంచి సాధ్యమయ్యేలా రూపొందిస్తారు. వెబ్ పోర్టల్లో భూభారతి చట్టం అమలుకు సంబంధించిన అంశాలు, ల్యాండ్ మాటర్స్ వంటి సమాచారాన్ని అందించేందుకు ప్రత్యేకంగా మాడ్యూల్స్ ఉంటాయి. ప్రతి రెవెన్యూ రికార్డును చెక్ చేసుకుంటూ వివరాలను తెలుసుకుంటున్నట్లుగా ఉంటుంది. వినియోగదారుడి మాడ్యూల్ సంఖ్య కూడా ప్రస్తుతం కంటే తగ్గుతాయి. కానీ పూర్తి సమాచారం లభించేలా ఉంటుంది. కొన్ని అంశాలకు వేర్వేరు మాడ్యూల్స్ ఉంటాయి. వాటిని మెర్జ్ చేయాలని నిర్ణయించారు. అలాగే ట్రాన్సాక్షన్స్ ప్రత్యేకంగా మాడ్యూల్స్ ఉంటాయి. ఇందులోని కొన్నింటిని కుదించే వీలు ఉంది. ప్రస్తుతం ధరణి పోర్టల్లో ముప్పై మూడు మాడ్యూళ్లతో జనాన్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఏ మాడ్యూల్ కింద అప్లై చేయాలన్న దానిపై కొందరు మీ సేవ నిర్వాహకులకు కూడా అర్థం కాని రీతిలో రూపొందించారు. దాంతో మరోసారి అప్లై చేయాలంటూ అప్లికేషన్లు రిజెక్ట్ చేసి ఉదంతాలు చాలా ఉన్నాయి. ధరణి పోర్టల్ ద్వారా సేకరించిన ప్రతి దరఖాస్తు కలెక్టర్ బయోమెట్రిక్తో పరిష్కరిస్తే తహసీల్దార్ సంతకాలే వస్తున్నాయి. కానీ అది అప్రూవ్ అయింది. ధరణి పోర్టల్ ద్వారా అందిన దరఖాస్తులు పరిష్కరించేందుకు పూర్తి బాధ్యతను కలెక్టర్లకు ఇచ్చారు. వీటి కోసం తహసీల్దార్ రిపోర్టు ఇవ్వాలని ఎక్కడా లేదు. కలెక్టర్ అప్రూవ్ చేసి తహసీల్దార్ సంతకంతో పని పూర్తవుతుంది. ఇలాంటి పొరపాట్లు భూభారతిలో చోటు చేసుకోకుండా జాగ్రత్త పడాలన్న సూచనలు వచ్చాయి.